Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ నాటుకోడి కూర. చాలా సింపుల్గా టేస్టీగా ఈ నాటుకోడి కూరని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అలాగే కొత్తగా పెళ్ళైన వారు కూడా ఈ నాటుకోడి కూర చేసుకోవడం చాలా ఈజీగా సులువుగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ నాటుకోడి కూరని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక గుప్పెడాన్ని జీడిపప్పులను వేసుకొని వీటిని కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే బాండీలో కర్రీకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఉల్లి తరుగు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా వీలైనంత సన్నగా తరగాలి. ఇలా తరిగిన వాటిని ఆయిల్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ 400 గ్రాముల నాటుకోడి కూరను తీసుకున్నాను. ఇలా బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక అందులో కొంచెం సాల్ట్ వేసి ఒక 2 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ది అయితే కూర మరింత బాగుంటుంది. ఇక్కడ చిన్న స్పూన్తో 2 సార్లు వేసానండి. మీరు పెద్ద స్పూన్తో వేసినట్లయితే ఒక స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే ఉల్లిపాయలు మంచి కలర్లోకి వస్తాయి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కడిగి పెట్టిన నాటుకోడి కూరను వేసుకోవాలి. మామూలు చికెన్ కంటే కూడా ఈ నాటుకోడి కూర చాలా రుచిగా ఉంటుందండి. పక్క పల్లెటూరు స్టైల్లో నేను ఈ నాటుకోడి కూరని చేసి చూపిస్తున్నాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే టేస్టీగా నాటుకోడి కూరని ఈజీగా మీరే చేసేసుకుంటారు. ఆయిల్లో కొద్దిసేపు ఈ చికెన్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. బాండీపై మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన జీడిపప్పు ఎండుమిర్చిని ఒక మిక్సీలోకి తీసుకోవాలి.
మిక్సీపై మూత పెట్టి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కూరని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అలాగైతే ముక్కలు బాగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఉంచినట్లయితే కింద అడుగంటుతుంది, కూర మాడిపోతుంది. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టిన టమాటాలను వేసుకోవాలి. బాగా పండిన 3 టమాటాలను తీసుకున్నాను. ఇలా టమాటాని మిక్సీలోకి వేసిన తర్వాత మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వాటర్ వేయకూడదండి. టమాటాలు ఉన్న వాటర్ తోటే మనకి ఈ టమాటో ప్యూరీ రెడీ అయిపోతుంది. చికెన్ని కొద్దిసేపు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మిక్సీ పట్టిన ఈ టమాటో పేస్ట్ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటాలు పచ్చివే తీసుకున్నాం కాబట్టి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత చూడండి, మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా సపరేట్ అయ్యేటప్పుడు మనం ఇందులో 1 టీ స్పూన్ వరకు కారము, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఎండుమిర్చిని ఫ్రై చేసి వేసుకున్నాం కాబట్టి కారం ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి ఎండు కారం యాడ్ చేయాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేసానండి. ఈ కారం కరెక్ట్గా సరిపోయింది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఇలా ఉప్పు ముందే వేసుకున్నట్లయితే ముక్కలకి బాగా పడతాయి. ముక్కలు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడినన్ని వాటర్ని పోయాలి. నాటుకోడి కూర కదండి, కొంచెం గట్టిగానే ఉంటుంది. ఈ ముక్కలు సాఫ్ట్గా ఉడకాలంటే కొన్ని వాటర్ని ఎక్కువగానే పోయాలి. వాటర్ని పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోస్తే మనకి ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోతాయి. మనం కుక్కర్లో వేయట్లేము కాబట్టి కొన్ని వాటర్ని ఎక్కువగానే పోసుకొని ఈ ముక్కల్ని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత బాండిపై మూత పెట్టి ఈ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు, అలాగే గ్రేవీ కూడా తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి సరి చూసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇది ఉడికించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నట్లయితే ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అది కొంచెం ఉడికి గ్రేవీ కూడా తిక్కుగా అయిపోయింది, ముక్కలు కూడా సాఫ్ట్గానే ఉడికాయి. ఇలా కొంచెం దగ్గర పడే టైంలో మనం ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి ఇందులో వేయండి. ఇలా లాస్ట్లో పచ్చిమిర్చి వేసుకున్నట్లయితే ఆ ఫ్లేవరు కూరకి బాగా పడుతుంది. కూర మరింత రుచిగా చాలా బాగుంటుంది.
ఈ మసాలా అలాగే పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. గ్రేవీ ఇంకాస్త తిక్కుబడింది. అలాగే మనం వేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి మనం లాస్ట్లో వేసాం కదా, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటాయి. డైరెక్ట్ మనం అట్టే కూడా తినేయొచ్చండి, కొంచెం సాఫ్ట్గానే ఉడికిపోతాయి. ఇలా కొద్దిసేపు బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే చూడండి, చూస్తుంటేనే నోరూరించే గుమగుమలాడే టేస్టీ నాటుకోడి కూర రెడీ అయిపోయింది. థిక్ గ్రేవీతో రుచి మాత్రం అద్రిపోయిందండి. ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు కూడా బాగా కుదురుతుంది. చిక్కని గ్రేవీతో ముక్కలు సాఫ్ట్గా చాలా రుచిగా ఈ నాటుకోడి కూరని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మామూలు బాండీలోనే చేశానండి కూర, చాలా బాగుంది. కుక్కర్లో కంటే కూడా ఇలా మామూలు గిన్నెలలో నాటుకోడి కూర చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న కర్రీని ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైనుండి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే నాటుకోడి కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా చూపించినట్లు తప్పక ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం వంట చేసేవారు, అసలు ఇదివరకు ఎప్పుడు కిచెన్లోకి పోయి వంట చేయని వారు కూడా ఈ కూర చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరించే సింపుల్ అండ్ టేస్టీ నాటుకోడి కూరని ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఇది అన్నంలోకి కాకుండా చపాతి, పూరి, పుల్కా ఎందులోకైనా కూడా ఈ కూర అద్రిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.